కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. చైర్లు ఖాళీగా ఉన్నాయి. రామచంద్రారెడ్డి గారు, రాజుపాలెం మండలం మాజీ అధ్యక్షుడు తండ్రి రామచంద్రారెడ్డి గారిని స్టేజీకి రావాల్సిందిగా కోరుతున్నాము. చదువుకోవాలి వేణుగోపాల్ రెడ్డి గారిని స్టేజీకి రావాల్సిందిగా కోరుతున్నాము. టీడీపీ నాయకులు దాన విజయభాస్కర్ రెడ్డి గారిని స్టేజీకి రావాల్సిందిగా కోరుతున్నాము. సిద్ధారెడ్డి గారు మునిరెడ్డి నాగమునిరెడ్డి పార్లమెంట్ జిల్లా కార్యదర్శి సిద్ధారెడ్డి గారు నాగమునిరెడ్డి పార్లమెంట్ జిల్లా కార్యదర్శి గారి స్టేజీకి భాస్కర్ గారు స్టేజీకి రావాల్సిందిగా కోరుతున్నాము. గట్టిగా చప్పట్లతో మన సి నారాయణ రెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్సీ సి నారాయణ రెడ్డి గారు.
ఇకపోతే సమావేశంలో చెప్పాల్సింది పెద్దోళ్ళంతా చెప్పినారు. జనం కోసం, ఓట్ల కోసం రెండు మాటలు చెప్తా. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ అనేది ఒకటి ఉండేది. ఎక్కువగా బాబు వినాలందరూ, ఎందుకంటే తెలుగుదేశం కార్య తెలుగుదేశం పార్టీకే బీసీలు వెన్నెముక. బీసీలు వినాల ముఖ్యంగా ఎక్కువ ఎక్కడికి వచ్చినా కూడా మీటింగ్లలో బీసీలే ఉంటారు. బీసీలు ఖచ్చితంగా ఈ మాట వినాలా. తెలుగుదేశం గవర్నమెంట్ లో బీసీ కార్పొరేషన్ అనేది ఒకటి ఉండే. ఖచ్చితంగా ఐదేళ్ళకి ఒకసారి ఒకసారి రెండు సార్లు బీసీలకంతా లక్ష ఇరవై వేల నుంచి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఫండ్స్ వచ్చేటివి. ఈ పొద్దు అదే కార్పొరేషన్ ను యాభై ఆరు భాగాలు చేసినారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ప్రతి కులాన్ని విడగొట్టినారు. యాదవులు, మైనారిటీలు, రజకులు, నాయి బ్రాహ్మణులని పెట్టి పెట్టడం అయితే సంతోషమే, ఏదో డబ్బులు వస్తాయని ఆశపడినారు. కాకపోతే ఎవరికి కూడా కార్పొరేషన్లు పెట్టినాడు, కార్పొరేషన్ చైర్మన్లను చేసినాడు, డైరెక్టర్లను చేసినాడు, కుర్చీలలో కూర్చోబెట్టేసినాడు అంతే. ఎవరికైనా కూడా ఒక పది రూపాయలు డబ్బు అయితే అందలే. ఇక్కడ బీసీలు ఉంటారు చాలా మంది, ఏమన్నా డబ్బులు వచ్చినాయా అన్నా చెప్పండి ఒక మాట. బీసీ కార్పొరేషన్లో కూడా డబ్బులు ఏమన్నా వచ్చినాయా? ఎవరికి రాలే. కాకపోతే దాంట్లోనైతే పెద్దగా హైప్ చేసి చూపించినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా బీసీ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటవుతుంది. ప్రతి బీసీకి డబ్బులు అనేటి ఎటువంటి వాడికి కూడా ఒక లక్ష రూపాయలు, రెండు రెండు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి వస్తున్నాయంటే చాలా సంతోషపడతారు. ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి మనకని. ఈ పథకాలు అంటావా ప్రతి ఒక్కటి ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగుతానే పోతుంటాయి. పెన్షన్లు వస్తాయి, అమ్మ ఒడి వస్తాయి, ఈ సిలిండర్లు అనేటివి ఇవన్నీ మామూలే. కాకపోతే ఈ రోజు బీసీ కార్పొరేషన్ నిర్విరామం అయిపోయింది. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని తెలుగుదేశం పార్టీకి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పెద్ద ఆయనకు వరదరాజులరెడ్డి గారి సైకిల్ గుర్తుకు, అలాగే పార్లమెంటు నియోజకవర్గంలో భూపేష్ రెడ్డి గారికి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరూ కలిసి ఇక్కడ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని అటు పార్లమెంటు ఒకటి అధ్యక్షుల వారికి మరి మిత్రుడు దేవగుడి నారాయణ రెడ్డి గారికి, మన పార్లమెంటు సభ్యుడు భూపేష్ రెడ్డి గారికి, మరి దేవగుడి వారి బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఆత్మీయులు కానీ అందరూ ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నారు. ఉండబడిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేకు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యేకు, మరి కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారికి వేయాలనే దాని మీద ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో చాలామంది వక్తలు అందరూ మాట్లాడినారు. మరి ఏది ఏమైనా కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఈసారి భూపేష్ రెడ్డి గారికి అవకాశం ఉండేటట్టు కనపడతా ఉంది. ఎందుకంటే Telugu Desam party, YSRCP, Congress party మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండబడిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి పోయిన వారు కాబట్టి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో మీరు ప్రొద్దుటూరులో ఉండబడిన దేవుడి దేవుడి వారి ఆ బంధువులు కానీ, వారి ఆత్మీయులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీకి, మరి అదే మాదిరిగా కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించాలనే దానికోసం ఈ ఆత్మీయ సమావేశము మొన్నటి దినం నారాయణ రెడ్డి గారు మమ్మల్ని కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మీరు అందరూ ఇక్కడికి వచ్చినారు. మీకు ప్రొద్దుటూరు విషయాలు తెలుసు బాగా, అదే మాదిరిగా కడప పార్లమెంటు విషయాలు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి విషయ జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాయన్ని వివేకానంద రెడ్డి చంపిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్ర రాజధాని అమరావతిని ఏర్పాటు చేసినాడు. ఈయన మళ్ళా ఇక్కడి నుంచి తీసుకొని పోయి అన్న వైజాగ్లో పెట్టాలని అనుకుంటున్నాడు. విశాఖపట్నంలో మనం అందరం పోవాలంటే రెండు రోజులు పడుతుంది విశాఖపట్నానికి, అంత దూరం అవసరమా మనకు? కాబట్టి దయచేసి పార్లమెంట్ అభ్యర్థి అయిన యువకుడు, ఉత్సాహవంతుడు భూపేష్ రెడ్డి గారికి ఓట్లు వేసి, ప్రొద్దుటూరు అసెంబ్లీ అభ్యర్థి అయిన నాకు ఓట్లు వేసి మీరందరూ గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.